Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. శరన్నవరాత్రి సందర్భంగా ఇవాళ మూడవ రోజు అయినటువంటి అమ్మవారి అవతారం కోసం మనం మాట్లాడుకుందాము. ముందుగా ఇవాళ గాయత్రీదేవి అవతారం. సో గాయత్రీదేవి అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? వేదమాత అని వెంటనే గుర్తొస్తుంది. ఆ తల్లి సరస్వతీదేవి యొక్క అంశ అనమాట. ఆ వేదమాత అనగానే 4 వేదాలు, ఉపనిషత్తులు అన్నీ కూడా వీటికి మూలం. ఆ మూలశక్తి అయినటువంటి ఆ గాయత్రీదేవి ఇవాళ మనకి చక్కగా ముక్త విద్రుమ హేమ నీలధవళ వర్ణాలు కలిగిన 5 ముఖములతో ఆ తల్లి మనకి దర్శనమిస్తుంది. అంతేకాకుండా శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి మన భక్తులందరికీ దర్శనం కలిగిస్తుంది. గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం అందుతాయి అని చెప్తూ ఉంటారు. ప్రతి ఇంట నిత్యం గాయత్రి జపం అన్నది చేయడం వల్ల ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు, సర్వశుభప్రదాలు కలుగుతాయి. ఇవాళ గాయత్రీదేవికి ఆరెంజ్ కనకాంబరం షేడ్ కలర్ ధరింపజేస్తారు. అంతేకాకుండా అమ్మవారికి అల్లం గారెలు చాలా ప్రీతికరం అని కూడా చెప్తూ ఉంటారు. సో ఇంకెందుకు ఆలస్యం మిత్రులారా, మీరు కూడా మూడవ రోజు ఆ అమ్మవారికి గాయత్రి అవతారం మీరు మనసులో తలుచుకుని, మిమ్మల్ని నేనేమి ఫోటోలు అవన్నీ తెచ్చిపెట్టుకోమని చెప్పట్లేదు. ఇంట్లో ఉన్న ఏ శక్తి స్వరూపిణి ఫోటో ఉంటే ఆ తల్లిలోనే మీరు అన్ని తల్లుల్ని భావించాలి. ఎందుకంటే మనం అమ్మవారికి అవతారం వేస్తాం. ఇవలో మీరు ఆ తల్లిని ఆ విధంగా అనుకుని 108 నామాలు పూజ చేసుకుని గాయత్రి మంత్రం జపించి యథావిధిగా దసరా నవరాత్రుల్లో లలితని ఏ విధంగా చదువుతారో చదువుకుని ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని ఉదయం శుచిగా శుభ్రంగా మీకు చేతనైన నైవేద్యం, ముఖ్యంగా అయితే అల్లంగారెలు కాదనడం లేదు, కాకపోతే మనకి అన్ని వేళలా అన్ని విధాల సర్కమ్స్టాన్సెస్ కలిసి రావాలి కదా. మీకు ఏది చేతనైతే ఈవెన్ ఒక పండు ఫలం ఏది పెట్టినా సరిపోతుంది. సో ఖచ్చితంగా ఇవాళ పూజ కూడా బాగా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు మీకు నాలుగవ రోజు అవతార విశేషాల గురించి చెప్తాను. See you in tomorrow's vlog. Thank you so much for watching this video. Thank you once again.